ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి గురించి, ముఖ్యంగా తెలంగాణ డిఎస్సిలో CBT exam computer based test ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ కూడా అంటే విద్యాశాఖ సర్వం సన్నద్ధమైంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఈసారి సిబిటి ఎగ్జామ్ టెస్ట్లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ చెప్పేసి చాలామంది చిన్న చిన్న మిస్టేక్లు చేస్తారు కాబట్టి అక్కడ కంప్యూటర్ అంటే ఏదో అని చెప్పేసి భయపడాల్సిన ఆప్షన్ లేదండి. మనకి ఎలాగైతే ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటుందో అలా అన్ని ఆప్షన్స్ కూడా మనకి కంప్యూటర్లో వాళ్ళు ఆటోమేటిక్గా కంఫర్టబుల్ ఉండే విధంగా ఎగ్జామ్ డిజైన్ చేస్తారు. సో అక్కడ 4 ఆప్షన్స్ ఉంటాయి. మొత్తానికి 80 మార్క్స్కి ఈ సిబిటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్న డిఎస్సిలో. మిగతా 20 మార్క్స్ అనేవి మనకి టెట్లో వచ్చినటువంటి మార్క్స్ బట్టి పర్సంటేజ్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది, వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో మొత్తానికి ఈ CBT exam computer based test మొత్తం అన్ని జిల్లాల వ్యాప్తంగా ఎగ్జామ్ సెంటర్లు లేవండి. ఓకే, ఇది గమనించాలి ఫస్ట్గా. కేవలం 11 జిల్లాల్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఓకే, అవి ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అని మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశాము. అండ్ ఇంకా నెక్స్ట్ మనకు జూలై ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటును కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అయితే మొత్తానికి సిబిటి ఎగ్జామ్ టెస్ట్ మనకి ఎప్పటి నుంచి అంటే జూలై 17th నుంచి, ఓకే, మనకు 31 జూలై వరకు దాదాపుగా మనకు ఒక 15 డేస్ ఈ ఎగ్జామ్ కొనసాగుతుంది. అంత సమయం అవసరమా సార్, ఇంకా అంతా ఇది అని చెప్పేసి అనుకుంటారు. సో ఇక్కడ రైట్ టైప్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. And CBT exam computer based exams కాబట్టి అందరికీ ఒకేసారి కండక్ట్ చేయడం కొంచెం సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో స్కూల్ అసిస్టెంట్లో వేరియంట్ వేరియంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అలాగే ఎస్జిటి పోస్టులు కావచ్చు, భాషా పండితులు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, భాషా పండితులు కావచ్చు, మొత్తానికి అన్ని స్కూళ్ళలో కలిపి వేకెన్సీ యొక్క వివరాలు కావచ్చు, సిబిటి ఎగ్జామ్ టెస్ట్ మోడల్ ఎలా ఉంటుంది, అలాగే సిబిటి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఉన్నాయి, ప్రీవియస్ పేపర్ ప్రీవియస్ ప్రాక్టీస్ చేసుకోవడానికి అసలు సిబిటి ఎగ్జామ్లో కంప్యూటర్లో ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి, మీరు మొబైల్లో కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ విధంగా లింక్స్ మాత్రం మీకు అప్డేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్ షెడ్యూల్తో పాటు మరిన్ని పూర్తి సమగ్ర సమాచారం అంతా కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. సో ఈ వీడియో ఏమాత్రం మీకు బెస్ట్ అనిపించిన ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. తర్వాత తెలంగాణ డిఎస్సి గురించి అండ్ ముఖ్యంగా సిబిటి ఎగ్జామ్ టెస్ట్ గురించి అండ్ ఇతరత్ర ఏదన్నా మీకు డౌట్స్ వస్తే తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.